సార్
ఇది హోలిస్టిక్ అప్రోచ్ అని మేము అనుకుంటున్నాం. దీనికి సంబంధించి
సార్ సంపద సృష్టించడం మానేసి అప్పులు తీసుకొని వచ్చి సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టారు జగన్మోహన్ ప్రభుత్వం అనేటువంటిది డే వన్ నుంచి ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. నేనైతే అదే పొజిషన్లో ఉంటే సంపద సృష్టించి అందరికీ అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా ఇస్తానన్నటువంటి ప్రచారాన్ని కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అదే చెప్తున్నారు. అభివృద్ధి
అసలు ముందు మీ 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 క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, మీరు అడగాల్సింది ఆయన్ను. నిజంగా అప్పులు చేసేసి శ్రీలంకన్ చేశాడన్న వ్యక్తి ఈరోజు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మాది డెబ్బై వేల కోట్లు అవుతుంటే వీటికి ఆయన లక్ష యాభై వేల కోట్లు ఈరోజు తెచ్చి పెడతానంటుంటే అది ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఇవి చేయాలంటే ఇది మరి శ్రీలంక కాక ఇంకేమవుతుంది అనే క్వశ్చన్ వస్తుంది ఫస్ట్ థింగ్. రెండోది సంపద సృష్టి, దానికి కూడా మొన్న మేనిఫెస్టో రిలీజ్ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చూపించారు విత్ అవన్నీ ఆర్బీఐ సోర్సెస్, సెంట్రల్ గవర్నమెంట్ కాక్ నుంచి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఫైనాన్స్ మినిస్ట్రీ వీటి నుంచి వచ్చినవి. ఏ రోజు ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సంపద సృష్టి అనేది జరగలే, ఆయన లేనప్పుడు జరిగింది. అంటే రెవెన్యూ డెఫిసిట్ లేకుండా ఉండడం లేకుండా ఉండడం ఆయన లేనప్పుడే కొంత కనిపించింది తప్ప ఆయన ఉన్నప్పుడైతే ఎప్పుడూ జరగలేదు. మరి అలాంటి ఆయన అసలు రెండోది ఇంకో మనం కామన్ సెన్స్తో ఆలోచిస్తాం, సంపద సృష్టి నైట్ ఓవర్ నైట్ అయ్యేదా? ఏ రకంగా జరుగుతుంది? ఏమన్నా ఆలీబాబా దీనిలాగా నలభై దొంగల్లాగా ఆయన తీసుకునే దాన్ని ఏదో రుద్దితే ఎవరో వచ్చి ఇస్తారు, ఎవరో వచ్చి ఇస్తారా
అంటే బిల్డింగులు కట్టడంలో కట్టడంలో ఫెయిల్ అయ్యారు బిల్డింగులు కట్టడంలో ఫెయిల్ అయ్యారు బిల్డింగులు నిర్మించడంలో కానీ తర్వాత ఆకర్షణీయమైనటువంటి రాజధానిని చూపించడంలో కానీ విఫలమయ్యారన్నటువంటి ఆరో
బిల్డింగ్లు? ఆయన ఆయన కాలే కదా, పోనీ ఆయనకు ఐదేళ్ళు ఇచ్చారు ప్రజలు. ఆయన అనుకున్న రాజధాని అయినా తప్ప కంప్యూటర్లో తప్ప రియల్గా ఎందుకు కట్టలేకపోయాడు? ఐదేళ్ళు వాల్యుబుల్ టైమే కదా. ఆ ఫ్లైఓవర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కట్టాల్సి వచ్చింది విజయవాడలో. ఈయన వచ్చినాక ఆ ఫ్లైఓవర్ కనకదుర్గ ఫ్లైఓవర్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయాల్సి వచ్చింది. బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ ఒకటి సగం ఉంటే అది పూర్తి చేసి రెండోది పూర్తి వేసాం. కరకట్ట రోడ్డు వెడల్పు చేస్తున్నాం, బైపాస్ రోడ్డు పూర్తి ఈరోజు పూర్తిగా వచ్చింది. ఇవి ఇవన్నీ ఈ సింపుల్ ఇవి కూడా చేయలేకపోయాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈరోజు వచ్చేసి వర్చువల్గా తప్ప ఆయన ఏదైనా రియల్గా చేశారా? ఒక్కట్లేదుగా. ఎందుకు చేయలేకపోయారు? మేము ఐదేళ్లలో మూడేళ్ళు రెండేళ్ళు తీసేయండి కోవిడ్ తీసేస్తే మూడేళ్లలోనే ఇంత ఎట్లా సాధించగలిగాం? ఆయనకు లేదు, చంద్రబాబు నాయుడు గారికి డెవలప్మెంట్ మీద లేదు, సంపద సృష్టి మీద లేదు. ఆయన సంపద పెంచుకోవడం మీద ఉంది తప్ప స్టేట్ సంపద సృష్టి మీద లేదు, డెవలప్మెంట్ మీద లేదు, వెల్ఫేర్ మీద లేదు, ఏమీ లేదు. రాష్ట్రం బాధ్యత తనను అధికారంలో ఉంచడం అనేది ఆయన ఆలోచన, ఆయన నమ్మకం.
అంటే ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేసిన మేనిఫెస్టోకి బీజేపీ మద్దతు ఖచ్చితంగా ఉంటుందని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి సార్.
కాబట్టి అందరికీ అదే చెప్తుంటారు.
కేంద్రం సాయం భవిష్యత్
ఎక్కడుంది? ఎక్కడ పక్కన ఆయన అది తీసుకోవడానికి అంటరాని దాన్ని చూసినట్టు చూశాడు. పక్కన ఎవరో బీజేపీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, అది ఇవ్వబోతే కూడా తీసుకోలే, తీసుకోకుండా వద్దు నా చేతికి వద్దన్నాడు. మోడీ ఫోటో పెట్టలే, పద్నాలుగులో పెట్టారు. పోనీ తర్వాత మా మద్దతు ఉంది అన్నాడు, ఉందని వీళ్ళకి వీళ్ళు ప్రకటించుకున్నారు. మరి పద్నాలుగులో ఈ ముగ్గురు ఫోటోలు పెట్టే కదా చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడు. రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు అందరికీ, ప్రజలకు చూపిస్తున్నారు. మరి ఆ పద్నాలుగులో ఇచ్చిన దాన్ని క్యాబినెట్లో, ఈ క్యాబినెట్లో వాళ్ళు ఉన్నారు, సెంట్రల్ క్యాబినెట్లో వీళ్ళు ఉన్నారు. మరి ఏ మేరకు ఆ రోజు హామీలు ఫుల్ఫిల్ చేశారు? ఒక్కటి చెప్పమనండి, ఎందుకు కాలే?
ఆ ఈరోజు ఫోటో కూడా పెట్టలే, కనీసం ఆ రోజన్నా ఫోటో పెట్టుకుని ఈయన ప్రింట్ చేయించుకున్నాడు. ఈరోజు అది కూడా మాకు సంబంధం లేదు, మాకు కాదు మీది అన్నారు. పక్కన నిలబడి అది పట్టుకోవడానికి కూడా ఒప్పుకోలే, దాన్ని అంటరాని దాని కింద పక్కన పెట్టేశారు బీజేపీ వాళ్ళు. ఇంకా అలాంటప్పుడు ఏముంటుంది వాళ్ళ నుంచి? వాళ్ళకు కూడా ఇది అర్థమైనట్టుంది, ఇది అర్థమైంది తెలుసు ఎవరికి, ఇది ఊరికి పగటికలలో అరచేతిలో చూపించేది, దీనికి మేమెందుకు కమిట్ కావాలని వాళ్ళు జరిగినట్టున్నారు పక్కకు.
సజ్జల గారు, మీరు అలా అంటున్నారు కానీ చంద్రబాబు నాయుడే స్వయంగా ప్రెస్ మీట్లో చెప్పాడు, మేము జనసేనతో చర్చలు జరిపాము, తయారు చేశాము, బీజేపీతో కూడా సలహాలు సూచనలు తీసుకున్నాము, దాన్ని అమలు చేయడానికి పూర్తి స్థాయిలో వాళ్ళు సహకారం ఇస్తామన్న అన్న అంశాన్ని కూడా ఆ ప్రెస్ మీట్లో ప్రస్తావించారు.
వాళ్ళు అనట్లే కదా, వాళ్ళు అనట్లేదు కదా, వాళ్ళు అనట్లేదు. ఒకటి ఇది కూడా కొత్త అనుభవం అయితే కొత్తగా పెళ్ళి అయింది ఏదో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫో ఫోర్టీన్లో ఇదే ఎక్స్పె ఎక్స్పెరిమెంట్ అయింది కదా, ఆ రోజు ఫోటో కూడా పెట్టారు కదా మోడీ గారి ఫోటో. మరి ఎంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ అయింది, ఏది జరిగింది ఆయన చెప్పిన దాంట్లో జరిగింది ఏదైనా ఆయన చెప్పుకోగలిగారా? ఎంతసేపు చంద్రన్న కానుక అన్న క్యాంటీన్ అంటాడు తప్ప పెద్ద మేజర్ ఇష్యూస్ ఏమన్నా రైతు రుణమాఫీ చేశానని చెప్పగలడా? నిరుద్యోగ భృతి పూర్తిగా ఇచ్చానని చెప్పగలడా? మూడు సెంట్ల స్థలం అన్నాడు ఇచ్చాడా చెప్పగలడా? ఏమీ లేవు కదా తను ఫుల్ఫిల్ చేసిన
రైట్ రైట్ ఇంకా మనం మేనిఫెస్టో గురించి మరిన్ని అంశాలు చర్చించే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుని మళ్ళీ వెనక్కి వద్దాం. రైట్, క్వశ్చన్ అవర్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. స్టే ట్యూన్డ్.
అక్కడ నుంచే.